Power star Pawan Kalyan మాజీ భార్య renu desai సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకు నచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గురించి కామెంట్స్ చేస్తూనే ఉంటారు. దానివల్ల ఆమె పవన్ ఫ్యాన్స్ నుంచి ఎంతో నెగటివిటీని కూడా ఎదుర్కొన్నారు. ఇక కొన్ని రోజుల క్రితం renu desai పాల్గొన్న ఒక ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్ గురించి మరెన్నో విషయాలు షేర్ చేసుకున్నారు. అంతేకాకుండా తమ పిల్లలు ఆద్య, అకీరా భవిష్యత్తు ప్లానింగ్ గురించి కూడా మాట్లాడారు. అకీరా సినీ ఎంట్రీపై కూడా రేణు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తను సినిమాలు సైన్ చేయకపోవడానికి ఆరోగ్య సమస్యే కారణమని చెప్పుకొచ్చారు. నాకు ఆరోగ్యం బాలేదు, కొన్ని రోజుల పాటు నేను రెస్ట్ తీసుకుందామనుకుంటున్నాను, అందుకే సినిమాలు సైన్ చేయడం లేదు. ముందు ఈ ఆరోగ్య సమస్య మా నాన్నమ్మకుండేది, తర్వాత నాన్నకుంది, ఇప్పుడు నాకు వచ్చింది. నాకు మయోకార్డియల్ బ్రిడ్జింగ్ అనే సమస్య ఉంది. దానివల్ల గుండె చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. పుట్టుకతో నా గుండె అలాగే ఉంది. కానీ నాకు ఈ మధ్య తెలిసింది, ఎక్కువ నడిస్తే ఆయాసం రావడం, హార్ట్ బీట్ ఎక్కువ అవ్వడం వల్ల ఈ సమస్య గురించి బయటపడింది. ఈ ఆరోగ్య సమస్యకు మందులు వేసుకోవడం వల్లే నేను చాలా లావు అయ్యాను. నాకు tachycardia, arrhythmia, ectopic heart beats, bridging అన్ని సమస్యలున్నాయి. కాబట్టి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ తన ఆరోగ్య సమస్య గురించి బయటపెట్టారు renu desai. తన పిల్లలు ఆద్య, అకీరా గురించి కూడా renu desai మాట్లాడారు. వాళ్ళ మనస్తత్వాల గురించి కూడా చెప్పుకొచ్చారు. ఆద్య, అకీరా ఇద్దరికీ మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. అకీరా చాలా ప్రశాంతంగా ఉంటాడు. యోగా, కలరిపయట్టు లాంటివి చేస్తూ ఉంటాడు. ఇప్పటికీ ఈ విషయం వంద సార్లు చెప్పాను. ఇప్పటి వరకు అకీరాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ లేదు, హీరో అవ్వడానికి ఇంట్రెస్ట్ లేదు. ఒకవేళ తన ఆలోచన ఎప్పుడు మారితే అప్పుడు నేను ఇన్స్టాగ్రామ్లో ఆ విషయం ప్రకటిస్తాను. ప్రేక్షకులు వాళ్ళలో వాళ్ళు అనుకోవడం మానేయాలి. అకీరా ఇప్పటి వరకు ఏ ప్రాజెక్ట్ సైన్ చేయలేదు. తన అన్నదమ్ముళ్ళు, నిర్మాతలు ఎవరూ తనను సినిమాల కోసం సిద్ధం చేయడం లేదు అని చెప్పుకొచ్చారు రేణు. అకీరా నటిస్తే నేనే బ్యాండ్ బాజాతో తను హీరో అవుతున్నాడని ప్రకటిస్తాను. ప్రతి రెండు నెలలకు తను ఏదో ఒక సినిమాలో యాక్ట్ చేస్తున్నాడని మాట్లాడుకుంటున్నారు. అందరూ నన్ను అడుగుతున్నారు, ఏం చెప్పను అని తనను అడిగినా కూడా అమ్మా నేను హీరో అవ్వాలని అనుకోవడం లేదు అంటాడు. భవిష్యత్తులో ఇంట్రెస్ట్ వస్తుందా అంటే భవిష్యత్తు గురించి నాకెలా తెలుస్తుంది అంటాడు. తనకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. పియానో చాలా బాగా ప్లే చేస్తాడు. కొంతకాలం వేరే మ్యూజిక్ డైరెక్టర్లకు అసిస్టెంట్గా పనిచేశాడు. ఎక్కువగా హెల్త్ మీద శ్రద్ధ తీసుకుంటాడు. స్మోకింగ్, డ్రింకింగ్ అస్సలు నచ్చదు అంటూ తన కొడుకు గురించి గర్వంగా చెప్పారు renu desai.